Sara, sara tu.
వి. మాడుగుల నియోజకవర్గంలోని అన్ని గిరిజన గ్రామాలకి లింక్ రోడ్ల సౌకర్యం కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మాడుగుల మండలంలోని శంకరం పంచాయతీలోని దాదాపు ఇప్పటికే 15-16 గ్రామాలకి ఈ రోజు వరకు లింక్ రోడ్లు అనేటువంటివి లేవు. అక్కడ శంకరం పంచాయతీలో తాడివలస, కొత్త వలస ఏదైతే గెడ్లు ఉన్నాయో ఆ గెడ్ల పైన బ్రిడ్జిల నిర్మాణం అనేటువంటిది చేయవలసిన అవసరం ఉంది. బ్రిడ్జిల నిర్మాణం చేసి అక్కడ గొప్పూరు నుంచి అక్కడ దాదాపు ఏడు గ్రామాలకి రోడ్ల సౌకర్యం ఈ ప్రభుత్వం కల్పించాలి. ఆ విధంగా కల్పించకుండా గత ప్రభుత్వం 9 కోట్ల 20 లక్షల రూపాయలు ఇస్తే దాంతోనే తూతూ మంత్రంగా కొన్ని పనులు చేసినట్లు చూపించి ఆ రోడ్లు అటువంటివి రోజు అటకెక్కించడం జరిగింది. ఆ ప్రాంతంలో గిరిజనులు రోడ్ల సౌకర్యం లేకపోవడం వల్ల 108 కానీ, 108 కానీ, అదేవిధంగా నిత్యావసర సరుకులు కానీ, ఇతర అనేకటువంటి ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా సక్రమంగా అందట్లేదు. ముసలోళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, విద్య, వైద్యం సౌకర్యాలు అటువంటివి చాలా దుర్భరంగా ఈరోజు ఉన్నాయి. దాని మీద సిపిఎం పార్టీ, అదేవిధంగా గిరిజన సంఘాలు, ఆ ప్రాంతానికి సంబంధించిన గిరిజనులు 7 కిలోమీటర్ల పాదయాత్రలు చేసి గత నెల 28వ తారీఖున ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఆందోళన చేయడం అటువంటి జరిగింది. కానీ ఈ ప్రభుత్వానికి సీమ కుట్టినట్టయినా లేదు, దాని ఫైల్ అటువంటి ముందుకెళ్ళలేదు. దాన్ని వెంటనే రోడ్లు పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. రెండోది, కోనాం పంచాయతీలోని అటు చెరుకుబిల్లి, అదేవిధంగా అటు జాజులపాలెం, అది ఇటు రెల్లపాలెం గ్రామాలకు కూడా ఈరోజు రోడ్ల సౌకర్యం అటువంటిది లేదు. అనేకటువంటి గిరిజనులు ఈరోజు రోడ్డు సౌకర్యం లేక ఈరోజు మగ్గిపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి గిరిజనులు రోడ్డు సౌకర్యం ఉంటే వాళ్ళ అభివృద్ధి అటువంటిది ఈరోజు అవుతుంది. గిరిజనుల యొక్క జీవన పరిస్థితులు అటువంటివి మెరుగుపడతాయి. ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరుతాను. మూడోది, ఇక్కడ దేవరాపల్లి మండలంలోని కించిమండ కానివ్వండి, మదనగరువు కానివ్వండి, నేరేళ్ళపూడి, బోడిగరువు, అదేవిధంగా అనేకటువంటి గిరిజన గ్రామాలకి ఈరోజు రోడ్లు అటువంటివి లేవు.
ఈ గ్రామాలకు రోడ్లు వేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ బాబు మాకు రోడ్ల సౌకర్యం కల్పించండి, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, పంచాయతీరాజ్ మంత్రిగా అయ్యారు, అటవీ శాఖ మంత్రిగా అయ్యారు, పర్యావరణంలోనే మీరు కీలక పాత్ర నిర్వహిస్తున్నారని చెప్పేసి చేతులెత్తి మొక్కి ఏడ్చి గిరిజనులు అడుగుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతం ఏజెన్సీ సందర్శించడానికి వచ్చి వాళ్ళందరికీ రోడ్లు శంకుస్థాపన చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయి వాళ్ళందరికీ చెప్పులు ఇచ్చారు. గిరిజనులందరికీ చెప్పులు లేకుండా ఉన్నారు, అయ్యో పాపం కాబట్టి చెప్పులు ఇస్తే వాళ్ళు గిరిజనులు చెప్తుంది ఏంటంటే, చెప్పులు ఇవ్వడం అని అంటే మా అందరికీ నీకు ఓట్లు వేసిన పాపానికి మేము చెప్పుతో కొట్టుకోవాలా అనేటువంటి పరిస్థితి మాకు ఉంది అనేటువంటిది గిరిజనులు చెప్తా ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పులు ఇవ్వడం అని అంటే ఆ ఓట్లేసిన పాపానికి కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్కి చెప్పు పెట్టుకుని కొట్టుకుంటున్నాం మేము, కాబట్టి అందుకని మా రోడ్లు లేవు, మా పరిస్థితి ఈ విధంగా ఉందనేటువంటి చెప్పుకునే పరిస్థితికి ఈరోజు గిరిజనులు ఉన్నారు, వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి గిరిజన గ్రామాలకి రోడ్లు సౌకర్యం లేకపోతే ఈరోజు విద్యా, వైద్యం, మంచినీళ్ళు, రోడ్లు లేదా వాళ్ళు పండించిన పంటలు చాలా కీలకమైనటువంటి పంటలు పండిస్తుంటారు వాళ్ళు. ఆ పండిన పంట కూడా ఈరోజు అమ్ముకోలేనటువంటి దుస్థితికి ఈరోజు ఉన్నారంటే స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని గిరిజన గ్రామాలకు వచ్చారు, సందర్శించారు, వాళ్ళ రోడ్లు శంకుస్థాపన చేశారు. తూతూ మంత్రంగా కొన్ని ఏరియాలో పనులు జరుగుతున్నాయి, కొన్ని గ్రామాల్లో పనులు జరగలేదు. ఇప్పటికే ఈ మాడుగుల మండలంలోని ఈ కిందని మా మండల కేంద్రానికే 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉన్న గ్రామాలకు కూడా ఈరోజు రోడ్లు లేవు. వాళ్ళు గిరిజనులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. మిమ్మల్ని నమ్మి నమ్మి ఎంతో ఈరోజు గిరిజనులు మోసపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీరు చెప్పులు ఇచ్చి చెప్పులు వేసుకొని తిరగండి అని అంటే మీరు చెప్పించుకొని కొట్టుకున్నట్టుంది మేము ఆయన ఓట్లు వేసినందుకని చెప్పేసి గిరిజనులు బాధపడుతున్నారు. కాబట్టి ఈ పరిస్థితిని మీరు అర్థం చేసుకొని అన్ని గిరిజన గ్రామాలకి వీమాడుగుల నియోజకవర్గంలోని రోడ్ల సౌకర్యం కల్పించి గిరిజనులు ఆదుకోవాలి. ఆ విధంగా ఆదుకోవడం ద్వారా ఈరోజు మీకు ఆ గుర్తింపు ఉంటుంది, ఆ గౌరవం ఉంటుంది. మేము ప్రశ్నించడానికి పార్టీ పెట్టాం, మేము ప్రశ్నిస్తాం అని చెప్పేసి చెప్పినటువంటి మీరు ఈరోజు గిరిజన గ్రామాలకి రోడ్డు సౌకర్యం కూడా కల్పించకపోతే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మీరు ఉండదు. కాబట్టి వెంటనే అన్ని గిరిజన గ్రామాలకి రోడ్ల సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా, సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం.